దేవుడు లేడు గీవుడు లేడు అంటుంటారు కొంతమంది. దేవుడు లేడు అని అంటున్నాడంటే వాడు బుద్ధిహీనుడు. ఒక గొప్ప విజ్ఞాని, ఒక పెద్ద సైంటిస్టు, ఎన్నో కొత్త కొత్త విషయాలు కనుగొంటూ ఉంటాడు. ఆయన ఏదో ఒక కార్యాన్ని కనుగొన్నాడు. సైన్స్ కాదండి, సైంటిస్టులు కాదండి. చాలామంది సైంటిస్టులు ప్రభు నమ్ముకోరు, సైన్స్ని నమ్ముతారు. వాళ్ళకి ఆధారాలు కావాలి కాబట్టి నమ్మరు వాళ్ళు, భక్తిహీనత. కాబట్టి ఈ సైంటిస్టు ఒక పరికరాన్ని ఏదో ఒకటి కనుగొన్నాడు అంటండి, కొత్తదేదో కనుగొన్నాడు, ఒక ప్రయోగాన్ని చేసి కనుగొన్నాడు. అదంతా సిద్ధంగా ఉంది. అతన్ని చూడడానికి ఇంకొక సైంటిస్ట్కి ఇంకొక సైంటిస్టే ఫ్రెండ్ అనమాట. Praise the lord. అంతే కదండి. ఒక ఆటో డ్రైవర్కి ఇంకొక ఆటో డ్రైవర్ ఫ్రెండ్గా ఉంటాడు, ఒక బిలీవర్కి ఇంకొక బిలీవరు ఫ్రెండ్గా ఉంటారు, ఒక తిండిపోతుకి ఇంకొక తిండిపోతు, ఒక తాగుబోతుకి ఇంకొక తాగుబోతు, ఒక వదరబోతుకి ఇంకొక వదరబోతు, ఒక ముదిరిపోయిన వాడికి ఇంకొక ముదిరిపోయిన వాడు, ఇట్లా. సరే, ఇంకొక సైంటిస్ట్ ఆయన వచ్చేసి, ఏంటి బ్రో కొత్తది ఏదో కనుగొన్నట్టున్నావు, ఆశ్చర్యంగా ఉంది, ఎట్లా కనుగొన్న, ఇది ఎలా వచ్చింది, ఇది ఎలా వచ్చిందంటే, ఎలా వచ్చిందో నాకు కూడా అర్థం కాలేదురా, అలాగే వచ్చేసింది, నేను నిద్రలేసే లోపల అలాగే వచ్చేసిందిరా ఇదంతా అన్నాడట. ఏ ఊరుకో బ్రో, నీవేం మాట్లాడుతున్నావు, నాకు తెలియదయ్యా, నేను పడుకున్నాను, ఉదయాన్నే లేచే లోపల ఎక్కడి నుండి వచ్చిందో ఈ పరికరాలన్నీ ఎలా వచ్చిందో తెలుసు, సడన్గా ఇలా నేను కళ్ళు తెరిచే లోపల ఇవన్నీ వచ్చేసిందంటే, ఏ జోకులు అయ్యేదులు కానీ సీరియస్గా చెప్తున్నాను బ్రదర్, సీరియస్గా చెప్తున్నాను, ఎట్లా వచ్చిందో తెలీదు, ఆటోమేటిక్ ఇదే వచ్చేసి అంతా అమర్చబడిపోయి మిషన్ అంతా కూడా ఈ యంత్రాలన్నీ కూడా వాటికి వాటికి కనెక్ట్ అయిపోయి పనిచేయడం ప్రారంభించేసిందంటే, ఏమైనా పిచ్చా నీకు, ఎవరో ఒకడు చేయకపోతే ఇవన్నీ ఎలా వస్తుంది అని ఆయన అన్నాడంట. ఏమన్నావు? ఎవడో ఒకడు తీసుకొచ్చి ఈ పరికరాలన్నీ అమర్చి దీని కనెక్షన్ ఇచ్చి ఇవన్నీ చేయకపోతే ఇది చేయబడదు కదా, ఎవరో ఒకరు చేస్తేనే కదంట. అప్పుడు ఆ సైంటిస్ట్ అన్నాడంట, నేను కూడా అదే చెప్తున్నాను, దేవుడు అనేవాడు ఉన్నాడు, ఆయన ఈ సర్వ సృష్టికి ఆధారం, ఆకాశాన్ని ఆయన సృష్టించాడు, భూమిని ఆయన సృష్టించాడు. స్తోత్రం చెప్పండి అందరూ గట్టిగా. ఈ సర్వ సృష్టికి ఆయనే ఆధారము. Praise the lord, హల్లెలూయా. దేవుడు లేడని నీవెలా అంటావు? ఒక సైంటిస్ట్ చెప్పిన మాట, దేవుడు లేడని నీవెలా అంటావు? దేవుడు లేడని అంటుంటే అతడు బుద్ధిహీనుడు, భక్తిహీనుడు.